హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు లేచిర్రో లేవలేదు, నేనైతే లేట్గానే లేచిన ఈరోజు. లేచే ఉంటారు ఆల్రెడీ. అయ్యో ఆకిలి అయితే ఉడుస్తున్నా.
ఎందుకు లేచినావు మరి లేటుగా?
నైట్ కరెంట్ లేదు. కరెంట్ ఉంది కానీ ఫ్యాన్లు తిరుగుతలేదు. ఫ్యాన్లు గాలి లేకపోతే నిద్ర ఏడొస్తే చలిపోయింది, నైటే అర్థమైంది. ఇక దోమలు మస్తు దోమలు కరుస్తున్నాయి. ఈ చుట్టూ ఈ చుట్టూ మొత్తం చెట్లేనా. మా హంసలు చూడండి. కరెంట్ లేకపోయేసరికి నిద్ర లేదు. ఇక బయట వేసుకున్నా మంచం. మంచం బయట వేసుకోగానే ఏం గుర్తొస్తుంది చెప్పిన నాకు, ఏదో అమాసట కరెక్ట్ పన్నెండు గంటలకు పోయింది కరెంటు. మంచం తీసుకొచ్చి బయట వేసుకున్నా. ఇక అమాసలు మళ్ళీ ఏం చేస్తుంది అని ఇక వండిన. నీళ్ళు వస్తున్నారా? నల్లు వస్తుందా చూడు.
పెండ తేలేదా అక్క? ఉత్తి నీళ్ళు చల్లుతున్నావు ఎందుకు?
నీళ్ళే చల్లుతుంది.
ఎందుకు మరి?
పెండ వేయలేరా? పెండ లేదు, పెండ తెస్తే బండి లేదు, బండి పోవాలి.
నువ్వేం చేస్తున్నావమ్మా? మీరేం చేస్తుర్రా? ఊకనే తిరుగుతుర్రు.
తినగలుగుతారు, వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక. నీళ్ళు ఎత్తుకోద్దురా, నీళ్ళు వద్దురండి. పని చేసుకోవాలి.
ఏం చేపతక్క?
చేపత్తనా
మంచి వాసన వస్తుంది.
మంచి వాసన వస్తుంది, మంచిగా ఉంది. ఈ టీ పొడి బాగుంది. ఎట్లా తెచ్చిర్రు ఎంతనో అది నూట ఇరవై రూపాయలు అంట దీన్ని.
అమ్మా
మస్తు రేటు ఉంది కానీ టేస్ట్ కూడా అంతే మంచిగా వస్తుంది.
పాలు ఎన్ని ఉన్నాయి?
పాల బాగానే ఉన్నాయి.
సరిపోతాయా? చూపి. అల్లేమో పడ్డది చూడు.
ఏం పడ్డది? ఏం పడలే, చేపతనే పడ్డది.
మరి ఎందుకు పడేసిన చేపత్త?
ఇక అలా పోసేదే కదా ఇప్పుడు, మసులుతూనే ఉంది అప్పుడే. ఓకే
పోయి
చాలా.
అని పోయి
ఇగో మేమైతే ఇన్ని పాలు చాయ్ పెట్టుకుంటున్నాం రోజు.
నీళ్ళు ఎక్కువ పోయకి.
మసలొద్దా? మనం మొహం కడుక్కొని వచ్చేంత వరకు మస్తుంది.
ఏం చేస్తురాక?
గిన్నెలు తోముతున్నాం,
గీన గీన ఏం చేస్తుంది?
నీళ్ళు వస్తుండు. ఇల్లు పెట్టాడు, ఇల్లు నల్ల అసలు చిన్నగా వస్తుంది అలా. అయ్యో మా చిన్నోడు అయితే నాకు హెల్ప్ చేస్తున్నాడు.
హంసలు మంచిగా ఆడుకుంటున్నాయి ఆడ.
మా పెద్ద మా పెద్దోడు నడిపోడు హెల్ప్ చేయరు నాకు. మా చిన్నోడు ఒక్కడే చేస్తాడు. చూసిరా మమ్మీ కష్టపడుతుందని బట్టలు నానబెట్టినా అని ఆ బకెట్ ఆ బకెట్ ఆ బకెట్ ఈ టబ్బు ఎన్ని నింపుతుంది చూసావా?
సిగరెట్ వచ్చింది చూడరు చెట్టుకు.
ఇంకోటి ముంచపోయినవురా డాడీ, ఇంకోటి ముంచొచ్చు కదా.
సగం గిన్నెలతో ఆడ పెట్టి మళ్ళీ బియ్యం కడుగుతున్నావు ఏందక్క?
బియ్యం నానతాయి అని
మరి ఫస్టే కడగొచ్చు కదా మరి.
గిన్నె తోమలేదు. గిన్నెలు ఈ గిన్నె తోముదామని వచ్చి కూర్చున్నాను దాకా.
అట్నే అన్ని తోమినావా ఇక?
అట్నే సగం దాకా తోమినా.
ఇగో మీ కోళ్ళని చూపియవా అక్క ఒక వీడియోలో అంటున్నారు మరి.
అవో కోళ్ళు అన్నీ ఎప్పుడు కనబడవు, సాయంత్రం కనిపిస్తాయి.
సాయంత్రం అయితే గింజలు పోసినప్పుడు అన్నీ వస్తాయి.
కనిపిస్తాయి.
ఇప్పుడే ఇంకో ఆడొకటి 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 ఇగో ఇక్కడొకటి ఇట్లుంటాయి.
ఇగో నల్లు వస్తుంది అలా చిన్నగా వస్తుంది. ఇగో బకెట్ బట్టలు ఉన్నాయి, ఇంకెవ్వరు బట్టలు నానబెట్టలేదు, నాయి పిల్లలే.
ఇంకా మా అయితే ఈ హంసలు హంసలు అన్నం తింటున్నాయి చూడు. ఇగో ఈ తల్లి పిల్ల, ఇది తండ్రి.
ఇగో తోటలోకి వచ్చినాం. తోటలోకి వచ్చి ఫస్ట్ మేము చేసే పని అయితే ఇదే అనమాట. ఇంగో బర్రెలు ఇంతసేపు ఈ పొలాలల్లా కట్టేసినాం అనమాట. అంటే నైట్ నుంచి ఇక్కడనే ఉన్నాయి. ఇగో ఎండ బాగా కొట్టిందని చెప్పి స్నానం చేపిస్తుండు మా తమ్ముడు. ఇగో మాకున్న బర్రెలు అయితే ఈ మూడే. ఎంత మంచి ఎండకి మంచిగా నీళ్ళు తాగుతున్నాయి. వా గుట్టలు మంచిగా కనబడుతున్నాయి ఇలా, రెండు గుట్టలు. ఇవైతే ముష్పట్ల గుట్టలు. ఎండ బాగా కొడుతుంది కదా, మొహం ఎండ కొడుతుంది బాగా. వీటిని మంచిగా నీడ గట్టేసి పోయి అన్నం తిని తోట పని స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా తాగుతున్నాయి, మస్తు దూపగా ఉన్నాయి ఈరోజు. ఈ ఎండకు అట్లా మంచిగా మనం కూర్చుంటే అయిపో కదరా ఆ నీళ్ళ కింద. ఇంకా బోర్ల కింద మునుగుడే ఉంటుంది. తోటలోకి వచ్చి ఇంతకుముందు చూపించినాం కదా బర్రెల దగ్గర, ఆ బర్రెల కాడనే అరగంటకి ఎక్కువ అవుతుంది పని. బర్రెల నీడ కట్టేసి వచ్చి రెండు చెట్లకు నీళ్ళు పెట్టి మళ్ళీ ఇగో అన్నం కాడికి వచ్చి అన్నం తింటున్నాం.
అన్నం తింటున్నా ఇప్పుడు. అన్నం తిని స్టార్ట్ చేసినట్టు పని అంతా చేయాలి.
నైట్ పది గంటల దాకా మేము ఇక తిరుగుతూనే ఉండాలి.
లైవ్లో కూడా
లైవ్లో కూడా మీరందరూ తిన్నారా లేదా అనేది రేపు కదా వీడియో.
అయితే
కూర ఏం చేయలేదు, ఇలా ఫుల్ పని అయింది ఇంటికాడ. మొన్న గుట్టకు పోయినాం, నిన్న పందిర్లే, ఈరోజు బట్టలన్నీ పిండుకొని పనులన్నీ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకునే వరకు చాలా లేట్ అయిపోయింది. కూర అయితే చేయలేదు ఏమి. నిమ్మకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడితో తింటున్నాం.
ఎన్ని కాయలు తెంపినావు శ్రీజ?
కరెక్ట్ నలభై తెంపి నాకు ఇలా
కరెక్ట్ నలభై లెక్క పెట్టుకుంటే తెంపినవారా?
ఎంతసేపు తెంపినా?
అర్ధ గంట లెక్క పెట్టుకుంటే కాదు అట్లనే ఏమో మరి,
మరి కరెక్ట్గా నలభై ఉన్నాయింది.
అవును, ఒకటి తక్కువ లేదు, ఒకటి
ఎట్లా అనిపించింది కాయలు తెంపితే?
కానీ మంచిగా అనిపించింది.
ఎక్కువ లేదు.
ఇప్పుడేమో షర్టుకు ఒక్కటి ఆడొకటి ఆడొకటి ఉంది కదా, షాన్ అయినప్పుడు ఇంకా మంచిగా అనిపిస్తుంది.
అప్పుడు వచ్చి మళ్ళీ తెంపు.
ఇప్పటికైనా బాగా అనిపించింది. అప్పుడు వస్తా మళ్ళీ ఖచ్చితంగా, కానీ వస్తా ఖచ్చితంగా.
అప్పుడు వస్తావా? పనికి పిలుస్తావా? వస్తావా?
మస్తు కాలు గుంజుతున్నాయి ఫ్రెండ్స్, అలవాట్లేదు కదా, ఎందుకో మస్తు కాలు గుంజుతున్నాయి.
ఎండకి ఎట్లుంది ప్రాణం?
అమ్మ తల్లాడుతున్నాయి. అందుకే వచ్చి
అమ్ములు మీరు ఎప్పుడు వచ్చిర్రా?
ఇవి అయితే ఎంతసేపు తెంపినా?
అర్ధగంట.
అర్ధగంట.
ఎప్పుడు వచ్చినావు
ఎప్పుడు వచ్చిర్రు?
ఇగో
ఎప్పుడు వచ్చినావా అంటే
శ్రీజ ఏం చేసింది, నేను కాయలు ఎన్నో నాయి నేను లెక్క పెట్టుకుంటా ఫస్ట్ పోయొచ్చినాం, తిరిగి వచ్చినాం తోటలో. మళ్ళీ సెకండ్ సారి పోయేటప్పుడు నాయి నేను తెంపుకుంటా, ఎన్ని తెంపుతాను అనేది లెక్క పెట్టుకుంటా అని ఇగో ఇవైతే తెంపింది.
నలభై తెంపిన.
ఏం చేస్తున్నావు అమ్ములు నువ్వు?
పుచ్చకాయనా?
ముంజకాయ.
పుచ్చకాయ
ఏంటిది అమ్ములు, ఎవరు తెచ్చిర్రు ఇవి?
తిను
అన్నయ్య తెచ్చిండా?
ఎప్పుడు వచ్చిర్రు అమ్ములు మీరు?
ఇగో డైరెక్ట్ ఇంటికి పోకుండా తోటలకే వచ్చిర్రు అనమాట మనోళ్ళు.
మధ్యాహ్నం.
ఇప్పుడు పది రోజుల నుంచి వీడియోలలో కనిపించక అమ్ములు.
నువ్వే తిను, నువ్వు తినరా.
ట్విన్నింగ్ డ్రెస్సులు వేసిర్రు ఈరోజు మంచిగా.
She she she
ఆ మమ్మీకి పెట్టు, మమ్మీకి పెట్టు, తింటుంది.
అమ్మ నాకొద్దు, నాకొద్దు.
మమ్మీకి పెట్టు అమ్ములు,
ఈ దగ్గరకు వచ్చి చూపి
అమ్ములు మమ్మీకి పెట్టు, పెట్టే.
అలా సౌండ్ ఎట్లా వస్తుంది? ఏ గుండు
పెద్దమ్మ లడ్డు ఉంది చూడండి.
ఓ పెద్ద అమ్ములు
మేము వద్దు పారి, నా చీర మీద వేయకు.
మమ్మీకి పెట్టు, మమ్మీకి పెట్టు, తింటుంది.
నువ్వు కూడా
మంచిగా ఆడుకుంటారు దాంతో తినక.
ఏంది ఏం చదువుతున్నావు?
బట్టలు ఇవాళ తెచ్చినాయి అన్నీ చదువుతున్నా.
మొత్తం చిల్లంకల్లం వేసినావు మొత్తం ఇవన్నీ.
ఇవన్నీ ఇంట్లో ఉన్నాయన్నీ సదుద్దామని మంచం మీద వేసిన. ఏడబడితే అన్నీ వేసినావు కదా, అందుకే చదువుతున్నా.
ఏం చేస్తున్నారు అమ్ములు? సూపి ఎట్లుందో?
మడత పెట్టింది పెట్టిన ఇప్పుడే.
ఇదేనా పెళ్లి చీరనా?
బాగాలేదా
ఏంటిది నాకు చూపిస్తలేరు?
చీర?
చూడు పో, ఏంది
ఏంటిది
చీర బాగాలేదా?
వాళ్ళ తమ్ముని పెళ్లి పెట్టిరంట,
పెట్టిరా? కట్టుకున్నావా? ఎలా
పెట్టిర్రు.
కట్టుకోలే
పలచగా మంచిగా ఉంది.
మెత్తగా ఉందని తీసుకున్నా.
ఈ కలర్ ఉన్నది కానీ నీకు ఇంతకుముందుకు పింక్ లేదు, అలా బ్లూ ఉంది.
పింక్ లేదు అలా.
ఎట్లుందో కామెంట్ పెట్టండి.
ఇగో ఇవాళ వచ్చిన
అమ్మలు కావనేది కుట్టించినావా?
ఏది
లంగమనా కుట్టించిన మళ్ళీ మడత పెట్టి పెట్టినలే.
నాయే ఈ బిల్లలు, పది రూపాయల బిల్లలు రెండు,
కాదు నా ఇస్తే బస్సులో తెచ్చిన బస్సులో టి అమ్మో టికెట్
పది రూపాయల బిల్లలు రెండు, ఒక లోటు నాది. టికెటా?
బస్ టికెట్ కాడ చిల్లర ఇచ్చిండు.
<laughs> చూసిర్రా ఇప్పుడు?
దొంగ ఎట్ట దొరికింది చూసినావా? ఆ రోజు మన నాయి కావరి.
హ్మ్. అవును.
ఓ ఓ పిచ్చిదానా, ఏమైంది?
ఇగో అమ్మ లంగా కొని పెద్ద లంగా పెద్దగా ఉందని పట్టి వేయించి కుట్టించిన. జాకెట్ మా ఆఫ్ కుట్టిస్తే బాగుండదని వేసుకోవట్లేరు అట్లా కుట్టిస్తే
హ్మ్. అట్లా బావుంటది. లంగా జాకెట్లకైతే బావుంటది.
ఇట్ట కుట్టించిన. ఇది ఓని ఇది అది ఓని వేసుకున్నా వేసుకోకపోయినా ఇది సెట్ అవుతుంది మంచిగా.
బాగుంటుంది ఇట్లా.
హ్మ్. మొన్న అది కుట్టిస్తేనే ఏం బాలేదు.
ఎట్లున్నాయో కామెంట్ పెట్టండి.
బాగాలే వేసు వేసుకోవట్లేరు, వేసుకుంటే మంచిగానే ఉంటాయి కదా. వీళ్ళ బట్టలకైతే పదిహేను వందలు అయినాయి.
బట్టల షాప్ వాళ్ళకైతే పండగ.
అమ్ములు ఏది ఇటు చూడిపి. ఇటు చూడు.
అవి పాతవేరా, అది అమ్ములు పెళ్లి రోజు
ఇవి వేసుకోవచ్చు అమ్ములు, ఇది వేసుకోవచ్చుగా.
ఆమె వేసుకోదని కూడా చింపేసిన లోపల ఉన్నది నేను అంతా ఆ రోజు పెళ్లి రోజు.
వేసుకోలే.
ఓ ఇదంతా తీసేసినావా?
ఆగో అంతా తీసేసిన అలాకనే. ఇగో చినిగింది కూడా ఒక కాడ.
ఇదంతా
అంతా చింపేసిన నేను. ఆమె వేసుకుంటలే, అయినా వేసుకోలే.
అయినా వేసుకుంటలేదా? చిన్నమ్ములు వేసుకుంటుంది.
ఇగో వీళ్ళకి మళ్ళీ ఈ రెండు జతలు, అవి రెండు జతలు, ఈ రెండింటికి ఎనిమిది వందలు, అవి ఐదు వందల యాభై.
ఇది బాగుంది. వేసుకోరు, ఏం వేసుకోరు, పైసలకు
టీ షర్ట్లు ప్యాంట్లు ఎప్పుడు కొంటే ఏం బాగుంటుంది.
పైసలు వేస్ట్, వేసుకొని వేసుకోరు. చిన్నమ్ములు అయితే వేసుకుంటుంది.
పెళ్లి రోజు చిన్నమ్ములే వేసుకున్నాను.
హ్మ్.
ఈ ప్యాంట్లు మంచిగా వచ్చినాయి,
సూపర్ ఉంది.
లెగ్గిన్ ప్యాంట్లు కాకుండా గట్టి.
హాయ్ చెప్పు అమ్ములు ఒకసారి. అమ్ములు
ఇంకొకటి ఏం తెచ్చినట్టు చూపినా
చూపి
ఏం తెచ్చినా?
నా వీడియోలో చూపిద్దు బాబు.
చూపినా
తీసింది అప్పుడే.
తీసినవా?
హ్మ్.
కనబడ్డదా?
కనపడ్డాయి. చూపి ఇక.
అది ఇలా
ఏ గియ్యే
గజ్జి గజ్జికాయలు
నువ్వేమనుకున్నావు మరి?
కప్పలో తొండలో
బీరువాలో పెడుతున్నా ఇది తెచ్చి.
మరి నాకు చూపిద్దామని అలానే పెడతావు.
ఇంకోటి తెచ్చిన కానీ అది పుసుకున తాళం పడ్డది,
హ్మ్.
తీసి చూపిస్తుంది.
ఏంటిది?
పుసుకున్న తాళం పడ్డదంట.
ఇది మీరు ఈ మాట ఎవరన్నా వాడతారా కామెంట్ చేయండి.
కామెంట్ పెట్టండి.
ఏముంది అల్లేముంది?
నేనైతే ఎప్పుడు వాడతా. చూపిస్తా ఆగరాదు ఎందుకు అయినా నచ్చవు అనుకుంటా. కొత్త ఇవి మా అక్క దగ్గర మా అక్క దగ్గర ఉంటే తెచ్చిన.
నాకైతే ఇవంటే చాలా ఇష్టం.
ఎవరికి తెచ్చినావు?
ఏంటి నాయ నా వీడియోలో చూపి.
ఇలానే చూపియని. చూపిర్రి.
ఏమొద్దు నాకు, నా వీడియోలో చూపించాలి.
నచ్చ నచ్చ
చూపియను.
నచ్చకుంటే మాత్రం నచ్చలేదు అనేది చెప్పొద్దు.
గిట్టుంటుందా నాకు ఎట్లా?
నేనైతే తేవాలనే తెచ్చిన, మా అక్క ఇచ్చింది, నేను అడగకుండా ఇచ్చింది మా అక్క.
అవునా, మీ అక్క thanks చెప్తా మరి, మంచిగా చెడు.
కమ్మలు ఏమి లేవు,
వావ్, thank you.
అయ్యొక్క బంగారి ఐడియా.
బాగాలేవు అవి.
ఎట్లాంటి అయినా నాకు ఇచ్చింది కాబట్టి
అవి పెట్టుకుంటే దాన్ని పెట్టుకుంటుంది కాబట్టి తెచ్చిన, నేను వాడను అవి, అందుకే.
నాకు ఇష్టం ఇలాంటివి. నాకు ఇష్టం ఇలాంటివి.
బాగాలేవా? కొత్త అవి బ్యాగులకి ఏం తీసి ఇచ్చిన.
నా కోసం ఇచ్చిందా? Thank you. అయితే
నేను వాడను కాబట్టి ఆమె నాకు ఇయ్యదు, నేను పెట్టుకున్నాను.
నాకే పంపిస్తుంది అప్పుడప్పుడు. Thank you అమ్మా.
ఎట్లున్నాయి ఇంతకీ బట్టలన్నీ?
బాగుంది.
ఈ పాత బట్టలు అంగళ్ళకి వేసిర్రు, మడత పెట్టినాయి అన్నీ తీసి.
కొంచెం బట్టల షాప్ నుంచి తీసుకొచ్చింది, గుడిసెల వారేసింది పాత బట్టలు అంటుంది.
నేను మడత పెట్టి పెట్టిన ఇంతసేపు.
ఏం కూర వండుతారక్క?
ఏం వండుకోవాలో అర్థమైతలేదురా.
నీకేం కావాలి?
ఏం కావాలి అమ్ములు?
ఒక్కాయలే.
ఏం కూర తింటావా అమ్ములు?
వద్దా? గోకరకాయలు వద్దా?
గోకరకాయ కూడా బాగుంటుంది కానీ ఇవి ఆనపకాయ
గోకరకాయలు, వంకాయలు, ఇగో ఆనక్కాయ ఉంది. చూపి నేను చూపిస్తే కనబడతలేదు.
అమ్ములు చూపిస్తే
ఏం వండుకున్నారా? ఈ మూడు కూరగాయలు ఎల్లనైనా టమాటాలు రెండు వేసుకుందాం. ఏం వండుకుందాం?
వంకాయలే వండుకున్నావా?
చిన్నమ్ములు హాయ్ చెప్పురా.
హాయ్ చెప్పు. అమ్ములు ఏం తింటున్నావు?
వంకాయ తింటావా? పచ్చి వంకాయ కాల్చుకొని తింటావా? కాల్చుకొని తింటావా?
వంకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వండుకున్నాను.
నాకు తెలిసి అయితే వంకాయలే. కొంచెం ఇవి ఆగుతాయి రేపటిదాకా, కానీ ఇవి ఆగవు, అట్లున్నాయి.
వంకాయలు వండురు మరి ఇక.
ఇవి ఈరోజు తెచ్చినాయి ఇక
ఇంతటితోటి డైలీ వ్లాగ్స్ కంప్లీట్.
అవునా?
బాయ్ చెప్పేసి ఇక.
ఈరో ఈరోజు ఇప్పుడైతే మేము వంకాయలు, వంకాయ, పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు వేసి కూర చేసుకుంటూ లైవ్ అయితే స్టార్ట్ చేస్తాం.
పచ్చిమిర్చి.
ఈరోజు పొద్దుటి నుంచి సాయంత్రం వరకు మేము చేసిన పనులు కొన్ని కొన్ని తీసినాం, అన్నీ అయితే తీయలేదు. ఓకేనా మరి?
బాయ్ అంటే గట్టిగా చెప్పుర్రి.
మీకు కాదు, మీకు ఈ వంకాయలు, ఇవి గోకరకాయలు,
ఆనక్క
ఆనకాయ, మూడు కూరగాయలలో ఏది ఎక్కువ ఇష్టమో కామెంట్ పెట్టండి. నాకైతే వంకాయలు ఎక్కువ ఇష్టం.
నాకైతే వంకాయనే.
నీకురా గోకరకాయ ఎక్కువ ఇష్టంగా?
నేను రెండు రోజులు అయితే
నాకు ఒట్టి చేప అది అది ఇష్టంగా, ఒట్టి చేప లేదు ఇవాళ.
ఒట్టి చేప లేకుండా పచ్చిమిరపకాయలు వేసి వండుకుంటే సూపర్ ఉంటుంది కూర. మీకు ఎంతమందికి ఏ కూర అంటే ఇష్టమో ఈ మూడు కూరగాయలలో చెప్పండి. నాకైతే ఈ వంకాయ, ఇవి ఇవి అన్ని ఇష్టం, కానీ ఎక్కువ ఇష్టం అయితే వంకాయనే.
అమ్ములు ఏమైంది మమ్మీ?
ఓకేనా మరి?
గట్టిగా చెప్పుర్రి బాయ్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు
గట్టిగా అంటే బాయ్ చెప్పు
బాయ్ అక్కకు, బాయ్ అక్కకు గట్టిగా చెప్పుర్రి.
ఫ్రెండ్స్కి అందరికి బాయ్.
అందరికీ. బాయ్. నేనైతే చెప్పిన గట్టిగా.
చెప్పు బాయ్.
బాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మళ్ళీ రేపటి వ్లాగ్స్లో కలుద్దాం.
పెద్దగా చెప్పాలంట బాయ్ నువ్వు కూడా.
పెద్ద చెప్ప
వన్ టూ త్రీ అని చెప్పు. One two three bye.
అందరికీ బాయ్ ఫ్రెండ్స్.